జై జనసేన, జై జనసేన, జై జనసేన. పవన్ కళ్యాణ్ నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం. జై జనసేన,
నాని గారి నాయకత్వం, నాని గారి నాయకత్వం, నాని గారి నాయకత్వం. జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై జనసేన,
జై జనసేన, జై జనసేన, జై జనసేన.
చైతన్య నాయకత్వం, చైతన్య నాయకత్వం, చందన్న నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. చలో పిఠాపురం.
జై జనసేన. ఈరోజు పలమనేరు పట్టణ ప్రజలందరికీ మా ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే ఈరోజు ఎన్డీఏ కూటమిని భారీ మెజారిటీతో ఎక్కువ స్థానాలను ఇచ్చి ఈరోజు ప్రభుత్వంలో కూర్చొని పెట్టినారు. అదేవిధంగా మా పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఉప మంత్రి ఉప ఉప డిప్యూటీ సీఎం అయిన కారణంగా ఈరోజు టువ పన్నెండో ఫార్మేషన్ డేని పిఠాపురంలో జరుపుకుంటున్నాం. కాబట్టి పలమనేరు నుంచి జన సైనికులు, అదేవిధంగా వీర మహిళలు, మెగా ఫ్యామిలీ అభిమానులు అందరూ కలిసి ఈరోజు పిఠాపురం పోవడం జరుగుతోంది. కావున ఇక్కడి నుంచి మేము అందరూ పిఠాపురం వెళ్ళి ఆ సభని విజయవంతం చేసి ఆ తర్వాత అందరూ క్షేమంగా ఇక్కడ రావాల్సిందిగా కోరుతున్నాను. ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పవన్ కళ్యాణ్ గారికి ఇంకా ఉన్నత శిఖరాలు ఆయన పోవాలని మేము కోరుకుంటూ ఇక్కడ నుంచి మేము అందరూ బయలుదేరుతున్నాం. జై జనసేన, జై హింద్.
జై జనసేన, జై జనసేన. చైతన్య గారి నాయకత్వం, పూల చైతన్య గారి నాయకత్వం. జై జనసేన, జై పవన్ కళ్యాణ్.
నానే మాట్లాడు
బైరెడ్డిపల్లి మండల జనసేన కుటుంబ సభ్యులకందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మేము చలో పిఠాపురం కార్యక్రమానికి చాలా భారీ ఎత్తున వెళ్తున్నాం. మా వంతు కృషిగా మేము పిఠాపురం ఆవిర్భావ సభకి విచ్చేసి జయప్రదం చేసి తిరిగి క్షేమంగా ఇల్లు చేరుకుంటామని కోరుకుంటున్నాను.
మాట్లాడినా.
మాట్లాడు.
రెడ్ కలర్ టవల్ వేసుకో,
మాట్లాడండి.
రెడ్ టవల్ వేసుకో, రెడ్ టవల్ వేసుకో.
మాట్లాడు.
జై జనసేన. జనసేన పార్టీకి సంవత్సరానికి ఒకసారి వచ్చే పెద్ద పండుగ జన్ జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవం. పలమనేరు నియోజకవర్గం నుండి పెద్ద సంఖ్యలో పిఠాపురం వెళ్ళి సభను విజయ విజయవంతం చేసి పవన్ కళ్యాణ్ గారికి మేము ఉన్నామనేసి ఎప్పటి నుండినో వెనకాల ఉన్నాం, భరోసా కల్పించి ప్రతి పల్లెలోనూ జనసేన జెండా ఎగరవేసేలాగా చర్యలు చేపట్టి పార్టీ బలోపేతానికి ముందుండి ఈ కార్యక్రమంలో పార్టీ మా పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు ప్రజలకి ఏ ఎలాంటి అభివృద్ధి చేస్తారు, అలాగే జన సైనికులకి జనసేన నుండి ఏం భరోసా కల్పిస్తారనేసి క్లియర్ కట్గా మాకు ఒక దిశానిర్దేశం చేయనున్నారు. కాబట్టి పిఠాపురంకి మేమంతా కలిసిమెలిసి వెళ్ళి ఆ సభను విజయవంతం చేస్తామని తెలియజేస్తున్నాం.
జై జనసేన, జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పూల చైతన్య గారి నాయకత్వం, చంద్రన్న గారి నాయకత్వం, నాని గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన.